అందరికీ నమస్కారం. ఫార్మసీ వచ్చిన ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక్కడైతే ట్రాక్టర్ అయితే ఎలాగో ఉత్త ట్రాక్టర్ అయితే వస్తుంది. ఒక డ్రైవర్ లేకుండా సొంతంగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. మనకి ఎలాంటి చూపుగానే వస్తుంది మరి. ఏ ప్రభు హరి రామ్ కృష్ణ జగన్నాథ్ క్యా హువా, కళ్ళు చెదిరిపోయేవారు, మా మైండ్ బ్లోయింగ్. చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుంది మనకి డ్రైవర్ అనేది ట్రాక్టర్. చూడండి ఫ్రెండ్స్, నేను మనిషి నిదానంగా వస్తే కూడా అది కూడా నిదానంగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనిషి కూడా ఎక్కడెక్కడ లేదు, లోడ్ ఉంది అది. ఫ్రెండ్స్ అక్కడ జొన్నలు అయితే ఉన్నాయి మనకి, జొన్నలు కూడా లేకుండా అట్లా వస్తుంది మనకి ట్రాక్టర్. చూడండి ఫ్రెండ్స్ ఇలా ఉంది చూడండి. ఇంకా ఎలాంటి వీడియో ముందుకు తీసుకోవాలని అట్లా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. మీకు ముందు ముందు మేము కూడా ముందుకు పోతున్నాము చూడండి ఫ్రెండ్స్. మళ్ళా ఇలా ఉంది ట్రాక్టర్ మనకి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలాంటి ట్రాక్టర్ చూసింటే మీరు కామెంట్ చేయండి. ఇలాంటి ట్రాక్టర్ పోయి డ్రైవర్ లేకుండా అట్లా ఇంకోటి కామెంట్ కూడా చేయటం లేదు మనకి ఫార్మర్ శివకి. చూడండి ఫ్రెండ్స్, ఇది డ్రైవర్ లేకుండా అదే స్లోగా నిదానంగా అట్లా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. కింగ్ కూడా వచ్చినారు, అదే అదే కింగ్ కూడా వేస్తున్నారు మనకి, చాలా యూజ్ అవుతుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, అదే ఎలా చక్కగా మన తిన్నగా ఎలాగ వస్తుంది మనకి. చాలా ఈ ట్రాక్టర్ అన్నీ చూసి ఉండవచ్చు మీరు. చూడండి ఫ్రెండ్స్, కొంచెం అట్లా చేసిన అట్లా ఊగిస్తున్నారు మనకి. ఈ విధంగా వస్తుంది ముందరికి ట్రాక్టర్ అనేది. డ్రైవర్ ఇప్పుడు ఎక్కుతున్నాడు చూడండి ఫ్రెండ్స్.